హాయ్ పిల్లలు, ఈరోజు మీ ముందుకి ఒక మంచి కథతో వచ్చేసాను. కథ పేరేంటో తెలుసా? గురువు తెలివి. అనగనగనగనగా ఒక ఉపాధ్యాయుడు, ఒక పోలీస్ అధికారి, ఒక బ్యాంక్ అధికారి ముగ్గురు ఓ నౌకలో ప్రయాణించుతూ ఉన్నారు. సముద్రం మధ్యకి నౌక చేరగానే ఒక సముద్ర రాక్షసుడు వారి ముందుకి ప్రత్యక్షమయ్యాడు. మిమ్మల్ని తినేస్తానని పెద్ద కేకలు పెడుతున్నాడు. ముగ్గురు భయంతో వణికిపోతున్నారు. వారు భయపడటం చూసిన రాక్షసుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వాళ్లతో ఇలా అన్నాడు, మీ ముగ్గురు మీకు తోచింది సముద్రంలోకి విసిరేయండి. నేను తెచ్చి ఇస్తే గెలుపు నాదే, వస్తువు లేకపోతే గెలుపు మీది, వాళ్ళని వదిలేస్తానన్నాడు. వాళ్లకు నేను జీవితాంతం బానిసగా ఉంటానని కూడా చెప్పాడు. సరే అని ముందుగా బ్యాంక్ అధికారి తన చేతి వజ్రపు ఉంగరం విసిరేశాడు. సముద్రంలో మునిగి కాసేపటికి రాక్షసుడు ఆ ఉంగరాన్ని తెచ్చి ఆ అధికారిని పోకోడి మింగినట్టు మింగేశాడు. తరువాత పోలీసు తన చేతుకున్న ఖరీదైన వాచీని నీళ్లలోకి విసిరేశాడు. రాక్షసుడు సముద్రంలోకి దూకి దాన్ని కూడా తీసి తెచ్చి అతన్ని మింగేశాడు. ఇంకా ఈసారి ఉపాధ్యాయుడి వంతు వచ్చింది. అతను కొంచెం యోచన చేసి తన దగ్గర ఉన్న నీళ్ల సీసా మూత తీసి అందులోని నీళ్లను సముద్రంలోకి దారగా పోశాడు. నా మంచి నీళ్లను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు. ఆ దెబ్బకి రాక్షసుడికి దిమ్మ తిరిగిందనమాట. ఇది ఉపాధ్యాయుడికి దెబ్బ ఎలా ఉంది అని అన్నాడు రాక్షసుడితో. రాక్షసుడు తన ఓటమి ఒప్పుకుని అతనికి బానిసగా ఉంటానని ఒప్పుకున్నాడు. నా స్నేహితులనిద్దరినీ బతికించు అని ఆజ్ఞాపించాడు ఉపాధ్యాయుడు. రాక్షసుడు వాళ్ళని కక్కేశాడు. మంచి పని చేసావు, ఇంకెవ్వరినీ ఇలా బాధించకుండా ఉంటానంటే నిన్ను నా బానిసత్వం నుంచి విముక్తుణ్ణి చేస్తానన్నాడు ఉపాధ్యాయుడు. రాక్షసుడు అలా చెయ్యనని ప్రమాణం చేసి సముద్రంలోకి దూకి మాయమైపోయాడు. ఎంతటి ఆపద వచ్చినా ఆలోచించేవాడు ఉపాధ్యాయుడు. సమాజానికి సమస్య వస్తే తగు పరిష్కారం సూచించగలిగేవాడు గురువు అన్నమాట. అందుకే గురువుల్ని మనందరం కూడా గౌరవించాలన్నమాట. సరేనా పిల్లలు? రేపు మీ ముందుకి మరొక మంచి కథతో వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.